ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాను. మీరందరూ బాగున్నారా? మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డారా, మా కొరకు, మా పరిచర్య కొరకు మీరు ప్రార్థించండి. ఇదిగో ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు కూడా త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని మన దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, మన ఛానల్ను మీరు ఏదైతే వాక్యము విని ఆదరించబడుతున్నారో, బాధలో ఉన్నటువంటి, ఇబ్బందులో ఉన్న మీ బంధువులకు, మీ స్నేహితులకు ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ బాధలు చెప్పండి. కింద కనపడుతున్న నెంబర్కు మీరు కాల్ చేయొచ్చు. ఏ క్షణమైనా మీ కొరకు ప్రార్థించటానికి ప్రభు పాదాల దగ్గర ఎప్పుడూ సిద్ధముగా ఉన్నామని మీకు ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మన ఛానల్ను మరి నూతనంగా ప్రారంభించాం. మరి అపవాది క్రియలకు ఎందరో ఆటలతో కూడిన అల్లరికి పాటలకు చాలా మంది సబ్స్క్రైబర్స్ ఉంటారు, వ్యూస్ ఉంటాయి. కానీ దేవుని వాక్యానికి మాత్రం, దేవుని ప్రేమకు మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి మనము లోకములో ఉన్న వారిని దేవుని దగ్గరకు తీసుకురావాలి కాబట్టి, దేవుని ప్రేమను వారికి తెలియజేయాలి కాబట్టి, మీరు ఏ ప్రేమనైతే పొందుకొని మీరు ఆనందించబడుతున్నారో మరి ఆ ప్రేమను ఇతరులకు కూడా, మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు తెలియపరచాలని, మీ ఆ ప్రేమను వారికి పంచాలని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆ యొక్క ఛానల్ను ఎప్పటికప్పుడే మీరు ఫాలో అవుతూ మీ కష్టాలు, మీ బాధలు, మీ ఇబ్బందులు మాకు తెలియపరచినలా మీ కొరకు ప్రభువైన యేసుక్రీస్తు నా కొరకు ప్రభువైన యేసుక్రీస్తు పాదాల దగ్గర ఎప్పుడు కూడా మీ కొరకు మేము ప్రార్థిస్తాం. ప్రభు మీ కుటుంబాలన్నీ సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. లోకంలో ఉన్న నిన్ను నన్ను ఎంతగానో దేవుడు ప్రేమించాడు. మనం బాధలో ఉండొచ్చు, మనకున్న కష్టములను బట్టి ఎవరి ప్రేమను నోచుకోలేకపోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాలంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని ఎవడు ప్రేమించకపోయినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు. ఆనాడు దావీదుకు ఒంటరిగా ఉన్నప్పుడు యేసయ్య అంటారు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడొద్దు. అందుకనే ఈరోజు నిన్ను నన్ను దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మీకున్న అప్పుల బాధ కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, పిల్లల ఉద్యోగము కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, కుటుంబంలో ఐక్యత లేకపోవచ్చు, ఎవరు విడిచిపెట్టినా సరే దేవుడు మనలను విడిచిపెట్టడు.
ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు, నిద్రపోడు. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమలో అనేక దోషములను కప్పివేసిందంట. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచన భాగాన్ని చదివినప్పుడు ప్రేమ అనేక పాపములను కప్పును. మనం ఎంత పాపం చేసినా ఆయన ప్రేమ మన పాపములను కప్పివేస్తుంది. ఈరోజు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి మనము ప్రభు పాదాలు పట్టుకొని బ్రతిమలాడినప్పుడు ఇదిగో పశ్చాత్తాప ప్రార్థన నీ స్థితిని మారుస్తుంది. ఇదిగో స్తుతి నీ స్థితిని మారుస్తుంది. కాబట్టి ప్రభుని స్తుతించండి, ప్రభుని ఆరాధించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరుచునుగాక. ఆమేన్.